హాయ్ అందరికీ కూడా నమస్తే అండి. Welcome to our channel Ganapathi properties. మీ ముంగటికైతే మేడ్చల్లో మంచి డెవలప్డ్ ఏరియాలో మేడ్చల్లో మంచి ఇన్వెస్ట్మెంట్ అయితే చేయొచ్చండి. మంచి అగ్రికల్చర్ ల్యాండ్, ఫార్మ్ ల్యాండ్ అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మేడ్చల్లో రాజబొల్లారం ఉంటుంది కండి, రాజబొల్లారం విలేజ్లో ఉంటుంది. మేడ్చల్ బస్ డిపో నుండి ఓన్లీ 8 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుందండి. ఓన్లీ 8 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. ఇది టోటల్గా వచ్చేసి 1 ఎకర్ 20 గుంటస్ ఉంటుందండి. 1 ఎకర్ 20 గుంటస్ ఈ అగ్రికల్చర్ ఫార్మ్ ల్యాండ్ ఉంటుంది. దీని ముంగట 60 ఫీట్ బీటీ రోడ్ ఉంటుందండి. దీని ముంగట 60 ఫీట్ రోడ్, బీటీ రోడ్, 60 ఫీట్ల రోడ్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ చుట్టుపక్కల వెంచర్స్ డెవలప్మెంట్ అయితే జరుగుతుంది. ఈ ప్రాపర్టీ ఆపోజిట్లో ఎస్ఎల్ఆర్ వెంచర్ అయితే ఉంటుంది. అలా గజం వచ్చేసి పెర్ స్క్వేర్ యార్డ్ 18,000 చెప్తున్నారు, 18,000 గజం చెప్తున్నారు. దాని ఆపోజిట్లో ఎకరన్నర, ఎకరా 20 గుంటలు సేల్కుంది. ఇది మీరు మంచిగా తీసుకోవచ్చు, ఈజీగా తీసుకోవచ్చు ఈ ప్రాపర్టీని. చాలా లో బడ్జెట్లో, రీజనబుల్ బడ్జెట్లో ఉంది. ఈ ప్రాపర్టీ చుట్టుపక్కల మంచి డెవలప్మెంట్ అనేది జరుగుతుందండి. దీని ముంగట రోడ్డు మాస్టర్ ప్లాన్లో 100 ఫీట్ రోడ్ ఉంటుంది. 100 ఫీట్ రోడ్ ఉంటుంది దీని ముంగట. అయితే మేడ్చల్ కండ్లకోయ ఓఆర్ఆర్ రింగ్ రోడ్ నుండి ఓన్లీ 10 కిలోమీటర్స్ వస్తుంది. ఓన్లీ 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మళ్ళీ ఈ ప్రాపర్టీ నుండి 4 కిలోమీటర్ డిస్టెన్స్లో షామీర్పేట హైవే టచ్ అవుతుందండి. షామీర్పేట హైవేకి నియర్ బైగా ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. అయితే హైదరాబాద్ నుండి ఓన్లీ 26 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంది. ఈ ప్రాపర్టీ ప్రైజు పెర్ ఎక్కర్ వచ్చేసి 3,50,00,000 చెప్తున్నారండి. 3,50,00,000 పెర్ ఎక్కర్ చెప్తున్నారు. ఇది 3.50 ల్యాక్స్ చెప్తున్నారు. ఇది స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీరు ఇది దీనికి సింగిల్ ఓనర్, పట్టా ల్యాండ్, ఎలాంటి లిటిగేషన్ లేదు, టైటిల్ అయితే క్లియర్గా ఉంది. మీరు ఇంకా తీసుకునే ఛాన్స్ ఉంటే, అవకాశం ఉంటే direct owner to owner sitting చేయించడం అనేది జరుగుతుంది. ఇలా అగ్రిమెంట్ హోల్డరు ఇంకా వేరే మధ్యవర్తులు ఇంకొవ్వలు ఏం లేరు. Direct owner, single owner, owner to owner sitting చేయించడం అనేది జరుగుతుంది. మీ వర్షన్ మీరు మాట్లాడవచ్చు, వాళ్ళ వర్షన్ అలా చెప్తారు. ఇద్దరికి కమిట్మెంట్తో ఓకే అయితేనే ఈ డీల్ అనేది చేయడం జరుగుతుందండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ అయితే ఎవరు మిస్ అయితే అవ్వకండి. మా దగ్గర లో బడ్జెట్ నుండి హై బడ్జెట్ వరకు అన్ని ప్రాపర్టీస్ అవైలబుల్ ఉన్నాయి. అగ్రికల్చర్ ల్యాండ్స్ కావచ్చు, డెవలప్మెంట్ ల్యాండ్స్ కావచ్చు, ఓపెన్ ప్లాట్స్ కావచ్చు, new construction houses and old houses, మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా కొంచెం తక్కువ ధరకు వచ్చే ప్రాపర్టీస్ ఉంటాయిగా, అవి కూడా ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా దగ్గర ఉన్నాయండి. ఇది పెర్ ఎక్కర్ వచ్చేసి 15 లక్షల నుండి స్టార్ట్ ఉన్నాయండి. మా దగ్గర మంచి డెవలప్మెంట్ ఏరియాలో పెర్ ఎక్కర్ వచ్చేసి 15 ల్యాక్స్ నుండి స్టార్ట్ ఉన్నాయి. మీకు ఏమైనా పర్చేజ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ అయితే ఇంకా మోర్ డీటెయిల్స్, ఫుల్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం మేము. అయితే ఇది వచ్చేసి మీకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి అయితే మంచిగా ఉంటుంది. ఈ ప్రాపర్టీకి రైతు బంధు ఇటు వస్తుంది.
మనకి 6 మంత్స్కి ఒకసారి రైతు బంధు అనేది ఓనర్కి అయితే వస్తుంది. ఇది ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా సూపర్గా ఉంటుంది. మీరు ఇప్పుడు తీసుకొని తర్వాత ఇంకా ఆఫ్టర్ రీసేల్ చేస్తే మంచి ప్రాఫిట్ అనేది ఉంటుంది. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మా ఛానల్లో చాలా ఉన్నాయండి. మీరు తప్పకుండా మా ఛానల్ని ఆల్ వీడియోస్ అయితే చూడండి, ఫుల్ వీడియో చూడండి, పూర్తిగా అర్థమవుతుంది. చూస్తూనే గణపతి ప్రాపర్.